వార్షికోత్సవం సందర్భంగా వాడవాడలా నిర్వహిస్తున్న హిందూ ధర్మ రక్షణార్థం హిందూ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. హిందూ సమ్మేళనం నిర్వాహకులు సనాతన హిందూ ధర్మ సంస్కృతిని మేల్కొల్పే పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. రామచంద్రపురం పట్టణానికు చెందిన గొర్రెల రాము బ్రదర్స్ కళాకారులు ప్రదర్శించిన బుర్రకథ, చిన్నారుల నృత్య ప్రదర్శనలు సభికులను విశేషంగా ఆకట్టుకుంది. అలాగే మహిళా భజన బృందం ఆలపించిన భక్తి గీతాలు భక్తులకు ఆధ్యాత్మిక భావనలో ముంచెత్తాయి. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ కి చెందిన పలువురు వక్తలు ప్రసంగించారు. హిందూ మత ప్రాముఖ్యత, విశిష్టత గూర్చి వివరించారు. మనమంతా శ్రీరాముని వారసులమని పేర్కొన్నారు. దశాబ్దాలు క్రితం హిందూ పర్వదినాలులో వేదికలు పై హిందూ పురాణాల పౌరాణిక నాటికలు నేడు కనుమరుగైనాయని వక్తలు ఆవేదన వ్యక్తం చేశారు. భారతీయ సనాతన హైందవ ధర్మాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి హిందువు పైనా ఉందని గుర్తు చేశారు. ఈ హిందూ ఆత్మీయ సమ్మేళనంకు భారీ ఎత్తున వెల్ల మరియు వెల్ల గ్రామ పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో హిందూ బంధువులంతా తరలి వచ్చారు.
అది సన్మానం చేసినప్పుడు ఎవరైనా మోటార్ చేస్తున్నారు.
సన్మాన గ్రహీతలు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటూ అటువంటి భూమి పవిత్రమైన మన భారత భూమి.
అవును. ఆహా ఆహా, బస్ స్టాండ్ వెళ్ళి జేబులు కత్తిరించమని.
అలాగే దేవుడు మనకు చేతులు ఇచ్చాడు. అలా కాదు, కష్టపడి పనిచేయాలి.
ఓయ్ బాబోయ్, మా బామ్మర్ది రోజుకి 24 గంటల పని చేస్తాడు, ఎక్కడ ఖాళీ ఉండడు.
24 గంటలు 10 గంటలు మీ బావమరిది ఏం పని చేస్తాడు?
రోజుకి 24 గంటల పని. అరుగు మీద కూర్చొని పేక ఆడతాడు. ఇది పనే కదా.
అదే బాగానే ఉంది.
ఆహా,
పేకాడితే పెళ్ళం పిల్లలు పెంచగలరా, పోషించగలరా?
పోషించగలరా?
దేవుడిచ్చినటువంటి రెండు చేతులే, కానీ 100 చేతులతో పనిచేయాలి.
రెండు చేతులే, కానీ ఒక చేత్తోటే తినాలి.
చెప్పేది విన.
ఒకటే మాట, ఒకటే బాణం. మనందరూ కూడా రామ భక్తులం, ఈశ్వర భక్తులం, వెంకటేశ్వర స్వామి వారు భక్తులం. అంచేత మన హిందువులందరూ కూడా ఐక్యతగా ఉండాలని ఆర్ఎస్ఎస్ వారు ఈ యొక్క ఏర్పాటు చేసి ఉన్నారు. ఇటువంటి సభల ఆర్ఎస్ఎస్ వారి సంఘంలో ఎన్నెన్నో లక్షల కొలది ఈ యొక్క ఏర్పాట్లు ఎక్కడికక్కడే ఈ యొక్క మీటింగులు పెట్టి సభలు పెట్టి హిందువులకు మన సహకారం ఎలా ఉంటుందని చెప్పి వారు ముందుకు వచ్చి ఇవన్నీ వారు చేస్తున్నారు. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అయితే వెల్ల గ్రామంలో వెంకటేశ్వర స్వాముల వారు కోల సంబరం కళాకారులు చాలా మంది ఉన్నారు. అలాగే భజన కార్యక్రమం చేసే భక్తులు ఉన్నారు. అలాగే ఇతరతర వారు కూడా ఉన్నారు. మన హిందూ మతాన్నే డెవలప్ చేయాలి, మన మతాన్నే ముందుకు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో వెల్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబర కళాకారులు కూడా సంఘం నిర్మించుకుని ఎన్నెన్నో గ్రామాలు వెళ్ళి ఎంతెంతో దూరం వెళ్ళి వెంకటేశ్వర స్వామి కథలు అలాగే దుర్గమ్మ వారి కథలు కూడా చెప్తున్నారు. ఇదంతా కూడా మన హిందువుల ధర్మం కోసం, హిందువుల ధర్మ పోరాటం కోసం ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్. మరి ఈ సభ అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. అందరూ కూడా సభ ఆద్యంతం పురోహితులు, ప్రభుత్వ పాఠశాల మరియు ఉపాధ్యాయులు అయినటువంటి మన ఆమంచి.
లక్ష్యం ఏమిటయ్యా అంటే హిందూ బంధువులందరూ కూడా కలిసి ఉండి సమాజంలో మన యొక్క ఉనికిని, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి యథాశక్తి మనం కృషి చేయాలి. అందుకుగాను రాబోయేటటువంటి తరంలో సనాతన హైందవ సంప్రదాయం నిలబడి ఉండాలి. అందుకుగాను మన కుటుంబ సభ్యులు అందరూ కూడా మన యొక్క ధర్మాన్ని పాటించుకుంటూ ఈ యొక్క సమ్మేళనం లేకపోతే ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ అనేటువంటిది ఏ ఒక్క వ్యక్తికి, సంఘానికి, మతానికి వ్యతిరేకం కాదు. కేవలము ఇది హైందవ సంప్రదాయం యొక్క అస్తిత్వాన్ని కాపాడడానికి కృషి చేసేటువంటి సంస్థ కాబట్టి మనమందరం కూడా మన యొక్క ధర్మాన్ని మనం పాటించుకుంటూ ఈ యొక్క హైందవ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకుంటూ మనమందరం కూడా ఒకటే అనేటువంటి భావనతోటి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక గమనిస్తే మనం అందరూ కూడా అందరూ ఒకటే అనేటువంటి భావనలో ఉండిపోయాం మనం. అయితే మిగతా ధర్మాలు పాటించేటువంటి వారందరూ కూడా వారి ధర్మమే ప్రధానమైనటువంటిది, మిగతా ధర్మాలన్నీ కూడా ఉండకూడదు అనేటువంటి భావంతో ప్రవర్తిస్తూ ఉన్నాయి. అటువంటి భావదాడికి మనం తట్టుకుని నిలబడాలి అంటే మనందరూ కూడా సంఘీభావంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క హిందూ సమ్మేళనంలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే అందరూ కలిసి ఆ యొక్క భావదాడిని తట్టుకోవడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నం చేసుకోవాలనేటువంటి చర్చించుకోవడమే దీంట్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం. ముఖ్యంగా ఇటువంటి పెద్దలందరూ కూడా వారందరినీ కూడా మనం ఆహ్వానించి హిందూ సమ్మేళనం సందర్భంగా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనందరికీ కూడా వినిపించి అదే దారిలో మనందరూ కూడా ప్రయాణం చేసి ఈ యొక్క హైందవ సనాతన హైందవ సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం అందరం కూడా కనీసము ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటయ్యా అంటే మన ధర్మ యొక్క ప్రచారం కానీ మన యొక్క ధర్మాన్ని ఆచరించడానికి కానీ మొహమాట పడేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అటువంటి విధానాలన్నీ కూడా మార్చుకుని మన ధర్మాన్ని ప్రకటించేటువంటి సమయం వచ్చినప్పుడు మనం అందరం కూడా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మన ధర్మాన్ని ప్రచారం చేసి ధర్మం కోసం నిలబడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా వక్తలను కోరుచున్నాం.
హిందువులం
మనమంతా హిందువులం,
బంధువులై మెలగుదాం,
బంధువులై మెలగుదాం.
ప్రతి పల్లెలో సమన్వయం,
ప్రతి పల్లెల సమన్వయం,
సద్భావం చాటుదాం. మనమంతా హిందువులం బంధువులై మెలగుదాం, ప్రతి పల్లెలో సమన్వయం, సద్భావం చాటుదాం. మానవునిలో మాధవుణ్ణి దర్శించినది దేశం, సమాజ రూపి ఈశ్వరుణ్ణి సేవించినది ధర్మం. ఆలయాన వెలసిన ఆ దేవుని పద సన్నిధిలో అంతరాలు మరచి మనం అర్చన కొనసాగిద్దాం. మనమంతా హిందువులం బంధువులై మెలగుదాం, ప్రతి పల్లెలో సమన్వయం, సద్భావం చాటుదాం. నింగి నిప్పు నేలగాలి జలం దైవ ప్రసాదం, అందరికవి అందినప్పుడే జనజీవన వికాసం. జలవనరుల వాడుకలో కులమెందుకు ప్రమేయం, ప్రకృతి తల్లి ఒడిలోన మనమంతా సమానం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ అని పిలుస్తారు. ఆ సంస్థ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, ఎన్ని సంవత్సరాలు? 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా, అంటే భారతదేశం మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. హిందూ సమ్మేళనాల యొక్క గొప్పతనం ఏంటంటే ఈ కార్యక్రమం చేయడంలో ఆర్ఎస్ఎస్ ప్రమేయం ఏమీ లేదు. ఆర్ఎస్ఎస్ కి కృతజ్ఞతగా ఈ ఖండ మండలాల్లో ఉండే ఎవరైతే ఉన్నారో వారందరూ కలిసి కృతజ్ఞతలు చెప్పడం కోసం మనం ఇక్కడికి వచ్చాం.
దేనికి కృతజ్ఞతలు చెప్పాలి? రాష్ట్రీయ స్వయం సేవక సంఘి మనం ఎందుకు కృతజ్ఞతలు చెప్పాలి? అసలు ఆ సంఘం ఏం చేసింది? ఆ సంఘం మనం ఏం ఉద్ధరించింది? ఆ సంఘంతో మనకు పని ఏంటి అంటే, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనేటువంటిది 1925లో డాక్టర్ జి, మీకు పూర్తి పేరు చెప్పట్లేదు కానీ సింపుల్ గా ఆయన పేరు డాక్టర్ జి అని పిలుస్తారు. ఆయన హిందూ ధర్మం అనేటువంటి దాని గురించే స్థాపించలేదు. దేశ రక్షణ, ధర్మరక్షణ. దేనికోసం స్థాపించారు? దేశ రక్షణ, ధర్మరక్షణ. ఏమంటే మనందరికీ దేశం అంటే చాలా అభిమానం ఉంది, దానికోసమే ఎందుకు సంస్థ స్థాపించాలి అంటే, మన సంస్థ ఎప్పుడు స్థాపించబడింది అంటే మనకు స్వతంత్రానికి పూర్వమే స్థాపించబడింది. ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ లేకపోతే ఈ భారతదేశం ఎలా ఉండేది అంటే, పూర్వం తురుష్కులు, మొఘలులు, తర్వాత అనేక మంది మన మీద దండయాత్రలు చేసి మనల్ని చాలా మంది స్త్రీలను ఎత్తుకుపోయారు. ఆ పరిస్థితుల్లో మనం ఏడుస్తూ ఉండేవాళ్ళం. మీరు ఈ మధ్యన త్రిబుల్ ఆర్ సినిమా చూసే ఉంటారు, చూసారా? ఎన్టీఆర్ సినిమా త్రిబుల్ ఆర్. ఆ సినిమాలో ఒక కోయ ప్రాంతం నుంచి ఒక అమ్మాయిని తీసుకుని గోరింటాకు పెట్టడానికి తీసుకొచ్చి తన రాజ్యంలో బందీ కింద చేస్తారు. గుర్తుందా అందరికీ? అదే పరిస్థితి మనకు ఉండేది. ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం లేకపోతే ఈ ప్రపంచమే అస్తవ్యస్తంగా నడిచేది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఎలా ప్రారంభించారు అనేటువంటి విషయానికి వస్తే, డాక్టర్ జీ అనేటువంటి ఆయన ఒక్కరే. ఎవరైనా సంస్థ ప్రారంభం చేసినప్పుడు ఎవరితో మొదలవుతుందండి? సంకల్పం ఒక్కరికే వస్తుంది. మనమంతా సంఘటితంగా కలిసి ఉంటేనే కలదు సుఖము, అంతేనా? ఎలా కలిసి ఉండాలి? ఏమంటే మాలో చాలా కులాలు ఉన్నాయి, ఆ కులాలన్నీ వేరే వేరే కులాలు, ఆ కులాలన్నీ మమ్మల్ని కలవంటే కలవగలవా అనుకుంటే ఈ కులాల మధ్యలో కొన్ని చిచ్చులు పెట్టడానికి వచ్చి నీ మతాన్ని మార్చడానికి ప్రయత్నిస్తాడు. వాడి నుంచి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించడం కోసం ఈ ఆర్ఎస్ఎస్ అనే సంస్థ స్థాపించబడింది. ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థ లేకపోతే మనం ఈరోజు తీవ్రవాదులు మన మీద అనేక యుద్ధాలు జరిగాయి. మనం 500 సంవత్సరాలు పట్టింది మన దేవుడి గుడి మనం కట్టుకోవడానికి. ఎన్ని సంవత్సరాలు? ఏ గుడి కట్టాం మనం? ఏ గుడి కట్టుకున్నాం? అయోధ్య రామ మందిరం. ఈ రామ మందిరం నిర్మాణం జరగడానికి ఏ సంస్థ కారణం అంటే అదే నా మాతృ సంస్థ శ్రీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘని ప్రతి హిందువు కూడా గుండె మీద చేయి వేసుకుని చెప్పుకోవాలి. మీరు ఎవరైనా రూపాయి ఇచ్చారా కోర్టులో కేసు వాదించమని?
ఎంతో మంది కరసేవకులు ప్రాణత్యాగం చేసి బాబ్రీ మసీదును కూల్చి హిందూ ధర్మ స్థాపన కోసం మా రాముడు పుట్టిన భరతుడు పాలించిన ఈ ధర్మభూమిలో రాముడికి నివాసం లేకుండా మేముండడమా అని కరసేవకులందరూ కలిసి ఆ యొక్క రామ మందిర నిర్మాణం కోసం మన దేశంలో మనమే ఉన్నా ఆ రాముణ్ణి చూడడానికి మనకి 500 సంవత్సరాలు పట్టింది. మనందరం ఎవరి వారసులు? రాముడి వారసులం. రాముడు ఎవరు? క్షత్రియుడు. అంటే వీరత్వం కలిగినటువంటి వారు మనం. మీ అందరికీ కూడా చిన్న విషయాన్ని చెప్తాం. ఎందుకంటే మనందరికీ కూడా మత సహనం ఉంది, కానీ పరమత సహనం ఎక్కువైపోయింది. మన మత సహనంతో పాటు పరమత సహనం ఎక్కువైపోయింది. పరమత సహనం ఎక్కువైపోయినప్పుడు ఏం జరుగుతుందంటే మన దేశానికి ద్రోహం జరుగుతుంది. ఏమంటే అదేంటండి, మన దేశానికి ద్రోహం ఎందుకు జరుగుతుంది, మనం అందరం హిందూ మతాన్ని పాటిస్తున్నాం కదా అనుకుంటే తప్పు జరుగుతుంది.
వారి కళను ప్రదర్శించి మరి మనకు మరి దేశ విదేశాలను కూడా వారి కళను ప్రదర్శించి మన ప్రాంతానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి ప్రముఖ బుర్రకథ కళాకారులు గొర్రెల రాము గారు అండ్ వారి బ్రదర్స్ మరి రాము గారికి జరుగుతున్న సిరి సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వాన కమిటీ తరఫున కోరుతున్నాం. వీరికి మరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, చిక్కాల స్వర్గీయ చిక్కాల కాటయ్య గారి మునిమనుడైనటువంటి జూనియర్ చిక్కాల కాటయ్య గారిని మరి సాగుతో సత్కరించవలసిందిగా మరి మన ఇక్కడ ప్రధాన వక్త అయినటువంటి చెరుకుపల్లి గణేష్ శర్మ గారు వారిని కోరుతున్నామండి. వడ్రంగి కళ నుంచి మరి బొల్లోని సత్యనారాయణ గారు మరి వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. బొల్లోని సత్యనారాయణ గారు, శ్రీ కరకండ రామలింగేశ్వరరావు గారు సాగుతో సత్కరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అమ్మ
సార్ ఇలా చూడండి సార్ గురుగారు.
అందరికీ ముఖ్యమైనటువంటి విషయం, ప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. అందరూ ప్రసాద కళాకారులు నందికోళ్ళ ఆదినారాయణ గారు భజన కళాకారులు, అలాగే ఒత్తు శ్రావణి గారు, ఒత్తు శ్రావణి కూచిపూడి కళ నుంచి ఒత్తు శ్రావణి,
ఇద్దరు పడుకోండి. అలా కూర్చో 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 కూర్చో. గురుగారు ఎలా చూడండి సార్. గురుగారు కొద్దిగా ఎదరండి.
అమ్మ గుత్తుల వెంకటలక్ష్మి గారు భరతనాట్యం నుంచి తర్వాత సత్కరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
సతీష్ గారు ఒకసారి పట్టుకోండి. ఇదిగోండి మేము ఈ పక్క రండి సార్. స్వామి ఈ పక్క
ఉట్టిమిల్లి భజన బృందం తరఫున మరి వారి శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
వెంకటేష్ గారు ఇలా చూడండి.
అలాగే ఒక పెద్ద తోట వీరబాబు గారు ఎక్కడున్నా వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తోట వీరబాబు గారు పెద్ద కుటుంబం గారు వారందరూ కూడా 2-3 తరాలుగా అందరూ కలిసి జీవిస్తున్నారు. మరి వారు కొమ్మినేని రామారావు గారు ఎక్కడున్నా రావాల్సిందిగా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి మన హిందువులు అయినప్పటికీ తదుపరి క్రైస్తవంలోకి వెళ్ళి మళ్ళీ అలాగే పొరపాటు జరిగింది అని చెప్పి మళ్ళీ మన హిందూ సమాజంలో చేరినటువంటి మరి మన హిందూ బంధువు టేకుమూడి సత్యనారాయణ అనేవారు అన్నారున్నారు. టేకుమూడి సత్యనారాయణ అని అన్నారున్నారు. వారు కూడా ఈ సన్మానానికి రావాల్సిందిగా కోరుతున్నాం.